ఈరోజు నిత్యం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న కర్నూలు వాసులు బాలా పౌండేషన్ నిర్వాహకులు శ్రీ తుమ్మేపల్లి శ్రీనివాసరావు గారు మరియు వారి కుటుంబీకులు ఈరోజు మన ఆశ్రయ అనాథాశ్రమంలో వృద్ధులకు చలిబారి నుండి రక్షణ కొరకు ఉలన్ బెడ్షీట్స్ అందజేయడం జరిగింది. అలాగే మన ఆశ్రయ అనాథాశ్రమానికి మన సేవలు చూసి ప్రతి నెల 1వ తేదీన 2000 రూపాయలు అందజేస్తున్నారు. అలాగే మన ఆశ్రయ అనాథాశ్రమానికి వాటర్ హీట్, వేడి నీళ్ళ కోసము సోలార్ది ప్యానల్ అరేంజ్ చేయడం జరిగింది. శ్రీ బాలా ఫౌండేషన్ నిర్వాహకులు శ్రీ తుమ్మేపల్లి శ్రీనివాసరావు గారి కుటుంబానికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని, శ్రీ బాలా ఫౌండేషన్ దినదిన అభివృద్ధి చెంది మాలాంటి వాళ్ళకి ఎంతో మందికి సహాయ సహకారాలు అందించాలని కోరుతూ బెడ్షీట్ పంపిణీ చేయవలసిందిగా కోరుతున్నాం. వీడియో ఇది అక్కడ.